ఇంతకుముందే మనకి లీక్ వచ్చినది, ఇప్పుడు పవన్ కళ్యాణ్ నోటి వెంట బయటకు వచ్చినది, డిప్యూటీ సీఎం హోదాలో ఆయన ప్రకటించినది. నా సినిమాకి తీశారనే కాదు, ఆయన ఉంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఆంధ్రాలో అభివృద్ధి చెందుతుందని నాకు అనిపించింది. అందుకనే ఏపీఎఫ్డిసి చైర్మన్ పదవికి నేను ఆయన్ని సిఫార్సు చేసా అని చెప్పారు కదా. ఆయనకున్న అర్హతలు ఏంటి అసలు? ఏఎం రత్నం గారు ఎలా ఎదిగారో మాకు బాగా తెలుసు, ఎలా ఎదిగారో బాగా తెలుసు. ఎక్కడెక్కడ చిన్న చిన్న సినిమాలు తీస్తూ, కర్తవ్యం, ఆశయం లాంటి సినిమాలు, తర్వాత పెద్ద రకం లాంటి ఒక మంచి సినిమా, ఇలాంటి సినిమాలు తీస్తూ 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 భారతీయుడు తీయదగిన స్థాయికి ఎదిగి, ఆ తర్వాత అజిత్తో, విజయ్ వీళ్ళందరితో కూడా ఒక సూపర్ హిట్ సినిమాలు తీస్తూ చెన్నైలోనే స్థిరపడినటువంటి ఈ నిర్మాత తెలుగు చలనచిత్ర పరిశ్రమని హైదరాబాద్ని నుంచి కూడా ఆంధ్రప్రదేశ్కి ఎలా తీసుకురాగలడు అంటే, ఇప్పుడు మాట్లాడేదానికి కొద్దిగన్నా లాజిక్ ఉండాలి. అసలు ఏపీఎఫ్డిసికి అక్కడ ఒక కార్యాలయం ఉందా? పూర్తిగా ఇది ఏపీఎఫ్డిసిది, నిర్మాతలకే కేటాయించేసేసాము, లేదు చలనచిత్ర అభివృద్ధి కోసమే ఈ ఈ స్థలం కేటాయించాం, ఈ బిల్డింగ్ వాళ్ళదే అని మీరు చెప్పుకోవడానికంటూ ఒకటి ఏమైనా ఏర్పాటు చేశారా? దాని తర్వాత సరే మీ అంతేవాసులకు కాకపోతే జగన్మోహన్ రెడ్డి హయాంలో వాళ్ళకి సన్నిహితంగా ఉన్న నిర్మాతలకు ఇస్తారని ఎవడు అనుకోడు కదా, ఎవరికైనా ఇవ్వచ్చు. నిజంగా ఒక నిర్దిష్టమైన ప్రణాళికలతో వచ్చినప్పుడు అది ఏం రత్నం కావచ్చు, ఇంకో రత్నం కావచ్చు, కంకిపాటి జీవరత్నం కావచ్చు, ఎవరికైనా ఇవ్వచ్చు. కానీ అసలు తెలుగులో సినిమాలు తీయడమే మానేసిన ఒక వ్యక్తి తెలుగు సినిమాల గురించి ఆలోచిస్తాడు. పైగా ఈ సినిమా ఏదో పాన్ ఇండియా లెవెల్లో తీసుకెళ్తున్నాడంటే ఇది పాన్ ఇండియా లెవెల్లో ఎక్కడ వెళ్తుంది? ఓకే, మరి మనం ఆ సినిమాల గురించి చెడు ఎందుకు మాట్లాడాలి? ఆ సినిమా బాగుంటే ఖచ్చితంగా ఆదరిస్తారు, కొద్దిగా బాగున్నా చాలు. రికార్డులు బద్దలు కొట్టడానికి ప్రేక్షకులు తమ వంతు సాయం చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే సీజన్ అలాంటిది, ఇప్పుడు ఏ సినిమాలు లేవు, చక్కగా ఒక మంచి సినిమా దొరికితే బాగుండు, మళ్ళీ మళ్ళీ థియేటర్కి వెళ్తామని. దాన్ని వదిలేస్తే ఏఎం రత్నం గారు ఏం చేశారు? ఇదే ఆ ప్రభుత్వం హయాంలో వాళ్ళతో సన్నిహితంగా ఉన్న వాళ్ళకి కనుక ఒక పదవి కట్టబెడితే ఎలా ఉండేది? అసలు ఏఎం రత్నంకి తెలుగు చలనచిత్ర పరిశ్రమకి ఏంటి సంబంధం? విజయశాంతి గారే తెలుగు వాళ్ళు కాదంటే ఆమెను తీసుకొచ్చి మనం చాలా చేసాము, ఓకే. ఒక స్టూడియో ఏమన్నా కట్టగలరా ఏఎం రత్నం గారు స్వయంగా? పోనీ కట్టించగలరా ఒకవేళ ఆ పదవికి ఎంపిక చేస్తే? ఎందుకు అంటే మీరు స్వచ్ఛంగా పాలిస్తారు కాబట్టి, ఇది నాణ్యమైన ప్రభుత్వం కాబట్టి. గతంలో అంటే విధ్వంసం జరిగింది, అలాంటి వాళ్ళని ఎవరు నమ్మరు. కానీ మిమ్మల్ని నమ్ముతారు కదా, నమ్మే కదా ఓటేసింది, మీరు ప్రజల కోసమే కదా బతుకుతుంది, మీ గుండె కొట్టుకునేది దానికోసమే కదా, అందుకోసం అడుగుతున్నారు అంతే. ఏఎం రత్నం గారు తన ఇద్దరు కొడుకుల్ని ఎక్కడ ఉంచారు? వాళ్ళు ఏం సినిమాలు చేశారు? ఎన్ని సినిమాలు చేశారు? ఎక్కడ చేశారు?
ఒక స్నేహం కోసం అనే ఒక కథ వాళ్ళ అబ్బాయి రాశాడంటే అందరు నమ్మచ్చు, మేము అట్లా నమ్ముతాం. నట్పు కాగా శరత్ కుమార్ గారు, ఆయన విజయ్ కుమారో మరి ఎవరో చేశారు కదా, నట్పు కాగా అనే సినిమాని ఎలా తీశారు? ఆ కథని ఈయన రాశాడని చెప్పడమేంటి? మనకి స్నేహబంధాల గురించి చాలా సినిమాలు ఉన్నాయి. అఫ్కోర్స్ క్లెయిమ్ చేసుకుంటూ చేసుకునేయండి, దానికి కూడా నష్టమే ఉంది. కానీ వీళ్ళు తెలుగులో చిత్ర పరిశ్రమ స్థిరపడటానికి ముందు తెలుగులో ఏం చేశారు అసలు? సరే, ఆ తర్వాత చేస్తారంటారా? చేయనియండి. మన తెలుగు నిర్మాతలు ఎంతమంది లేరు, వాళ్ళ దగ్గర ప్రణాళికలే లేవా ఎఫ్డీసీ చైర్మన్ పదవి ఇవ్వటానికి? అంటే మీ కోటా కింద తీసేసుకున్నారా? ఈ మధ్యన ఒక అరవై ఆరు నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తే యాభై మూడు టీడీపీకి, తొమ్మిది జనసేన, నాలుగు బీజేపీ కింద ఇచ్చారు కదా, ఇది మీ కోటా కింద ఏమైనా పెట్టుకున్నారా? ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవరైనా అడుగుతారు, ప్రత్యర్థులు నన్ను తిడుతున్నా అంటున్నారు కదా, మిమ్మల్ని ఎవరు తిట్టడం లేదు, విమర్శిస్తున్నారు, ఆరోపిస్తున్నారు. ఎందుకు తిడతారు మిమ్మల్ని? ప్రత్యర్థులకి ఏం పని పాట లేదా? మీరు అప్పుడు అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మంచి చేస్తే నా సినిమాలు నేను పోయి చేసుకుంటాను. ఆ తర్వాత కూడా చేశారు, ఆ తర్వాత కూడా మీరు సినిమాలు చేశారు. ఇప్పుడు ఏమంటున్నారు బయటకు వచ్చేసేసి, నా పార్టీ నడుపుకోవాలంటే నేనేం చేస్తాను, సినిమాలు తీయాలి తప్పితే. మళ్ళీ దానికి ఒక రీమేక్ ఒకటి, రీమేక్ తప్పితే ఏమీ తీయరని ఎవరు అనరు. ఎవడో ఒక ఫ్యాన్ అన్నదానికి ఏముంది, సొంతంగా సినిమాలు తీయొచ్చు కదా, మన వారిని ప్రోత్సహించవచ్చు కదా అనే ఒక యాంగిల్లో ఉంటే ఉండొచ్చు. కానీ మీ అంత బీదవాళ్ళు లేరని మాకు అర్థమవుతుంది. కానీ మీ సినిమా చేసినందుకు నజరానాగా ఇలా ఒక పదవి ఇస్తే తప్పేం లేదు, ఇచ్చేసుకోండి. ఎందుకంటే గతంలో ఉన్నవాళ్ళు కూడా ఈ పరిభాషలో చెప్పాలంటే ఏ గడ్డి బీకింది లేదు కదా, ఇచ్చేసుకోండి, హ్యాపీగా ఇచ్చేసుకోండి. బాయ్.